సాయి పాద కమలాల ధూళియందు సాయినామాన్ని ఆలపిస్తూ షిరిడీలోనే ఉన్నాడు. అప్పుడప్పుడు బాబా అనుమతితో షిరిడీ విడిచి బయటికి వెళ్ళేవాడు. అయినా అతని కేంద్రస్థానం షిరిడీయే కనుక మరలా మరలా వస్తుండేవాడు. చివరికి పరమ పావనమైన షిరిడీలోనే పరమపదించాడు. తాత్యా సాహెబ్ నూల్కర్, మేఘా కూడా తమ ప్రాణాలను షిరిడీలో విడిచిన ధన్యులు. మేఘా మరణించినప్పుడు భక్తులంతా వెంటరాగా గ్రామస్తులు మేఘాను శ్మశానానికి ఊరేగింపుగా తీసుకొని వెళ్ళినప్పుడు వారి వెంట బాబా కూడా వెళ్లి మేఘాపై పుష్పాలను కురిపించారు. శవ సంస్కారం అంతా జరిగాక మాయలో చిక్కుకున్న ఒక మానవుని వలె దుఃఖించి కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. తమ చేతులతో శవాన్ని పూలతో కప్పి దీనస్వరంతో శోకించి వెనుకకు మరలి వచ్చారు. మానవులను ఉద్ధరించే సాధువులను అనేక మందిని చూశాం. వ్యాఘ్రం వంటి క్రూర మృగం మానవుని వలె జ్ఞానం కలిగి ఉంటుందా? అది కూడా సాయి చరణాలను ఆశ్రయించింది. అది అమోఘమైన బాబా యొక్క లీల. ఈ విషయంలోని ఒక కథ సాయిబాబా యొక్క సమభావం, వారి సర్వవ్యాపకత్వం బోధపడుతుంది. షిరిడీలో ఒకసారి భయంకరమైన వ్యాఘ్రం ఒకటి వచ్చింది. దాని మెడ గొలుసులతో గట్టిగా కట్టబడి ఉంది. దాని మొహం భయంకరంగా ఉంది. దానికి ఏదో బాధ. దాని తాలూకు వారు ఎన్నెన్నో చికిత్సలు చేయించి అలసిపోయారు. సత్పురుషుల దర్శనం మంచిదని వారికి అనిపించింది. ఆ పులిని ఆడించేవారు ఊరూరు తిరుగుతూ పులిని ఆడిస్తూ బ్రతుకుతున్న వారు షిరిడీ పక్కగా తిరుగుతుండగా బాబా లీలలు.